హలో అండి, నేను మహాలక్ష్మిని. పండగ స్పెషల్ పిండి వంట అయితే చేస్తున్నానండి. మనందరికీ ఎంతో ఇష్టమైన కజ్జికాయలు అయితే చేస్తున్నా. కజ్జికాయలు అంటే చాలా మందికి ఇష్టం కదా, అసలు ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు? కజ్జికాయలు అంటే అందరికీ ఇష్టమే. అలాంటి కజ్జికాయలు అయితే చేస్తున్నాను. పండగ స్పెషల్ అంటూ ఉండాలి కదా, అది ఎలా చేయాలో చూపిస్తున్నా. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి, కొలతలు అనేవి కరెక్ట్గా తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండి అండి, ఇంకో కప్పు మైదా పిండి తీసుకున్నా, సేమ్ కొలత. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా తీసుకున్నాను కదా. ఇప్పుడు అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. కొంచెం సాల్ట్, కొద్దిగా తినే సోడా, కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసి తీసుకొచ్చాను కదా, కొద్దిగా చల్లారనివ్వండి, ఎందుకంటే కలుపుకోవాలి కదా. ఇప్పుడు ఉప్పు అన్నీ వేసాం కాబట్టి కొద్దిగా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు ఒకసారి పిండి మొత్తాన్ని కలపండి. బొంబాయి రవ్వ వేసుకుంటే క్రిస్పీగా ఉంటాయి, చక్కగా కజ్జికాయలు అనేవి బాగుంటాయి. మీరు ఆయిల్కి బదులుగా నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా డాల్డా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. కానీ వేడి చేసి వేసుకుంటేనే బాగుంటుంది. వేడిగా ఉంటుంది, జాగ్రత్త కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి, ఎందుకంటే ఆయిల్ వేడి చేసాం కదా, చేతికి కాలుతుంది కాబట్టి కొంచెం చూసుకోండి. చూసుకొని వేడి పట్టేటట్టుగా ఉంటే కలుపుకోండి. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళైతే కొంచెం చూసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు ఇదంతా ఇలా కలిసేటట్టు కలుపుకోండి మొత్తం. కజ్జికాయలు అనేవి మైదాతోనూ చేసుకోవచ్చు, లేదా విడిగా గోధుమ పిండితో అయినా చేయవచ్చు. కానీ ఈ రెండు కలుపుకొని చేసుకుంటే బాగుంటుంది. అందుకని ఇలాగా రెండు, అది సగం ఇది సగం వేసి చేస్తున్నా.
పిండి ఇలాగ ముద్ద చేసినట్టు వస్తే గనక సరిపోతుందండి. చూసారుగా, ఇలాగా ముద్ద అవ్వాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుందాం. చూసారుగా, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. పుట్నాల పప్పు, తినే శనగపప్పు అని కూడా అంటారు దీన్ని. పుట్నాల పప్పు ఒక పావు కేజీ, ఎండు కొబ్బరి తురుము ఒక కప్పు, యాలకులు మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నా బెల్లాన్ని మెత్తగా ఇలాగ దంచుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పెట్టిన దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని చక్కగా నానిపోయింది. చిన్న సైజ్ బౌల్గా తీసుకోండి. చూసారుగా, ఎంత వంట తీసుకొని చపాతీ కర్రతో రుబ్బుకోండి. పండగలు ఏవి వచ్చినా సరేనండి, పిండి వంటలు కంపల్సరిగా చేస్తూనే ఉంటాము. అలాంటి పిండి వంటలు ఫస్ట్ తేలిగ్గా గుర్తొచ్చేసేది కజ్జికాయలు అనమాట. ఈ సైజుగా చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. వాటర్ ఎందుకంటే మనం చేసుకున్న చపాతీని సైడ్లమ్మటి ఇలాగ వాటర్తో ఇలాగ అద్దుకోండి.
స్టఫింగ్ పెట్టుకోండి మధ్యలో. పిండి కూడా ఓ ఎక్కువ పెట్టేసుకోకండి, సరిపడా పెట్టండి. కరెక్ట్గా రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. అంటే ఇది పెద్ద స్పూన్ అనమాట. చెప్పానుగా, ఇలా వాటర్తో ఇలాగా అనుకొని చపాతీని ఇలాగా పెట్టేసేయండి. మీ దగ్గర కజ్జికాయలది ఉంటే దాంతో చేసేసేయచ్చు. కజ్జికాయలు ఒత్తేది లేకపోతే కనుక ఇలాగా చేత్తోనే చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ సైడ్లో ఇలాగా అనుకొని చేత్తో చూపిస్తున్నా మీకు. ఇలాగా నేను కొంచెం పెద్ద సైజే చేస్తున్నా కజ్జికాయలు. మీరు కనుక చిన్నగా కావాలి అనుకుంటే కొంచెం చిన్న సైజులో చేసుకోవచ్చు. పిండి వచ్చేసి ఒక స్పూన్ అయితే పడుతుంది. చూసారుగా. ఇంకా లాస్ట్కి వచ్చినాక ఇలా అనేసేయండి. ఇలా అని ఎక్కువగా వచ్చిందనుకో ఇలా కట్ చేసేసేయండి. ఎక్కువగా ఉంటే తీసుకోండి, లేదంటే ఇలాగా అనేసేయండి, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కజ్జికాయని తయారు చేసేసుకోండి. చేత్తో ఈజీగా తయారు చేసేయచ్చు. ఈ విధంగా ఒక్కొక్కటి తయారు చేసి పెట్టుకోండి. మీకు ఇంకో పద్ధతిలో చూపిస్తా. పిండి ఆరకుండా ఎప్పటికప్పుడు మూత పెట్టేయండి. ఇలా మనకు కావాల్సిన సైజులో తీసుకొని మళ్ళీ చపాతీలాగా అంటే పూరీలాగా రుబ్బుకోవాలన్నమాట. మళ్ళీ అదే విధంగా పిండిని పెట్టుకొని వాటర్తో ఇలా అనుకొని ఇంకో పద్ధతి చూపిస్తానన్నాను కదా. మీకు చేత్తో అనటం కష్టంగా అనిపిస్తే కనుక, మీకు చేత్తో చేయటం కష్టంగా అనిపిస్తే ఇలాంటి ఒక ఫోర్క్ తీసుకొని ఇలా ఒత్తుకోండి. చూసారా, ఈ విధంగా ఒత్తుకుంటూ వెళ్తే కనుక మనకి కరెక్ట్గా అవి కనిపిస్తూ ఉంటుంది డిజైన్ అన్నది. స్టఫింగ్ బయటకు రాదు.
మీరు kajjikaya చేసినాక కూడా ఈ డిజైన్ కనిపిస్తూనే ఉంటుంది. ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ తెచ్చింది ఒక్కొక్కటి నూనెలో వేసేసుకోవడమే. నూనెలో వేసేసుకోండి. మంట మరి హైలో పెట్టద్దు, మిడిల్లో పెట్టండి. మంట మిడిల్లోనే పెట్టుకోండి, ఎందుకంటే లోన స్టఫింగ్ ఉంటుంది కాబట్టి మంట మిడిల్లోనే పెట్టుకొని నూనెలో వేపుకోవాలి. ఒకవైపు కాలినాక రెండో వైపు తిప్పేసుకోండి. ఈ విధంగా వేస్తే సరిపోతుందండి, చాలు. ఈ విధంగా ఫ్రై అయితే చాలు, తీసేసుకోవడమే. ఎందుకంటే ఆరిన తర్వాత మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది. అదేవిధంగా వేరే బ్యాచ్ని వేసేసుకోవటమే. కళాయిలో పట్టిన వరకు వేయండి, ఎక్కువగా వేయవద్దు, ఎందుకంటే అవి ఫ్రీగా నూనెలో తిరగాలి కదా. చూసారు ఎంతో సింపుల్గా చేసుకుని కజ్జికాయలు అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఎక్కువగా కజ్జికాయలు అయితే చేసుకోవచ్చు. తక్కువ పిండితో ఎక్కువ కజ్జికాయలు చేసుకోవచ్చు. చూసారు కదండి, కజ్జికాయలు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు కజ్జికాయలు అయితే. పండగ స్పెషల్ అన్నమాట. ఎంత బాగా వచ్చినాయో చూడండి చక్కగా. నేను చేత్తోనే ఇలాగా అనుకుంటూ చుట్టాను కదా, చూడండి ఏ మాత్రం స్టఫింగ్ కూడా బయటకు రాకుండా. ఇప్పుడే వేసాను కదా, ఆరిపోయిన తర్వాత క్రిస్పీగా అయితే చక్కగా వస్తాయి. బొంబాయి రవ్వ కూడా యూజ్ చేశాను కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. చూసారుగా, ఈ విధంగా కజ్జికాయలు అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. కజ్జికాయలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.